వాడు ఒకటే స్లోకన్ ఎత్తుకున్నాడు పాత సామాన్లు కొంటాం పాత సామాన్లు కొంటామని నేను ఎవడినంటే కారు సెడ్కు పోయింది కదా ఖరాబ్ అయింది కదా ఇక తూకం కింద పాత సామాన్ల కింద ఆ కారు కొనుక్కుంటే ఆ గిల్లల పయ్యలు పిల్లలు ఆడుకోనికే వణికొస్తాయని అంటున్నాడు అందుకే ఇవాళ కేసీఆర్ నౌకరి పోయి నడుమిరిగి పార్టీ ఓడి ఏం చెప్పాలో తెలియక్క పిట్టల ద్వారా ఇంట్లో కూర్చొని పిలిపించుకొని భజన సంఘం ముందల ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అంటుండు ఎట్ల అయిపోతుంది బిడ్డ అది ఏమన్నా ఫుల్ బాటిల్ ఆ పొయ్యంగానే పన్నెండు పెగ్గులు పోండి కాంగ్రెస్ ఖాళీ అవుతుంది ఇరవై మంది ఉండి అంటుండు ఎట్లయితుంది అదేమన్నా రెండు లీటర్ల ఫుల్ పార్టీలు అనుకుంటున్నా ఇరవై పెగ్గులు వేస్తే కానికే ఈడ కాపలా ఉన్నదే వాడు బిడ్డ ఎవడో తెలుసా ఈడ వస్తావా బిడ్డ టచ్ చేసి చూడు ఐటెన్షన్ వైదిక్కిన కాకి తగులు ఎట్లయిత కాంగ్రెస్ మీద చెయ్యి పెడితే మాడి మసైపోతావు బిడ్డ నీ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి కాంగ్రెస్ టచ్ చేస్తా నువ్వు అనుకుంటున్నావేమో నేను జైపాల్ రెడ్డి జానారెడ్డిని కాదు బిడ్డ మర్యాద ఉండనికే బట్టలు ఇప్పదిచ్చి రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తా బిడ్డ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ప్రజా తీర్పించిన ప్రభుత్వం ప్రజల మన్నన పొందిన ప్రభుత్వం వంద రోజుల్లో ఆరు గ్యారెంటీల ఐదు గ్యారెంటీలు అమలు చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని పడగొడతారా నువ్వు మోడీ కలిసి నువ్వు మోడీ సీకట్లో మాట్లాడుకుంటే అయిపోయింది అనుకుంటున్నా